ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యేప్పటికీ నెల రోజులు గడిచిన తర్వాత ఈ ముగ్గురు కలిసి ఎన్నికల ముందు ఏం చెప్పారు ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఎన్నికలైన తర్వాత అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఒకసారి మనం చూసుకుంటే రోజుకొక శ్వేతపత్రం విడుదల చేస్తూ ఆ విడుదల సమయంలో అన్ని తప్పుడు అంకెలు అసత్యాల్ని చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ఏదో చేసేశాడు కాబట్టి మా వల్ల ఏం కాదు మేము ఏం చేయలేం ఊరికే పదవులు అనుభవిస్తామని ప్రతిదీ అమరావతి మీద ఒక రోజు కరెంట్ మీద ఒక రోజు మైన్స్ మీద ఒక రోజు ఇట్లా రకరకాల దాని మీద ఒక రోజు ఒక్కొక్కటి ఆరు రేపు రేపాయిల్లుండి ఆర్థిక వ్యవస్థ మీద ఇస్తారంట ఏది చేసినా ఏముంది కేంద్ర ప్రభుత్వం చెప్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా కూటమిలో ఉన్నటువంటి కూటమి బాస్ ఢిల్లీలో వాళ్ళ ప్రభుత్వమే చెప్తుంది నాలుగు లక్షల పైచీలకు నాలుగు లక్షల కోట్లు ఎంతో అప్పు చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పటికని చెప్తుంది చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చేప్పటికీ రెండు లక్షల చిల్లర కోట్లు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాడు ఇందులో ఉంది నోటికి వచ్చినట్టు పది లక్షల కోట్లు పదిహేను లక్షల కోట్లు ఇరవై లక్షల కోట్లు ఈ రాష్ట్రం అప్పు అయిపోయిందని చెప్పని శ్రీలంక అయిపోయిందని చెప్పని తప్పుడు ప్రచారాలు చేసి సరే చాలా మంది ఇన్ని హామీలు ఇస్తున్నారు కదా ఎలా తీరుస్తావు అసలు ఎలా ఇస్తావు అని చెప్పిన అడిగితే నేను సంపద సృష్టిస్తాను సంపద సృష్టించి తద్వారా నా హామీలన్నీ కూడా అమలు చేస్తానని చెప్పాడు ఇవాళ ఏం చెప్తున్నాడు అబ్బే మా వల్ల ఏం కాదు మేమేం చేయలేమండి ఈ రాష్ట్రం పరిస్థితి ఏం బాగాలేదు రెండు వేల పంతొమ్మిది మేము ఎక్కే సాక్షాత్తు ఆ రోజు రామోజీరావు గారు ఉన్నారు ఆయనే చెప్పారు ఖజానా ఖాళీ గల్లాపెట్టి ఖాళీ అని చెప్పని అప్పుడు వరకు చిత్రగుప్తుడిగా ఉన్నటువంటి యనమల రామకృష్ణుడు గారు ఆయన ఏం చెప్పాడు ఆ మొత్తం అప్పులన్నీ మేమే తెచ్చి వీడికి అప్పించేడు కూడా ఎవడ ఉండడా మొత్తం ఎక్కడ అన్ని మేమే తొప్పుకొచ్చేసాం అప్పులన్నీ కూడా వీళ్ళకి అప్పించేడు కూడా లేడని చెప్పి ఆయన చెప్తాడు అంటే ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కేప్పుడికే మీరు ఖజానా ఖాళీ పెట్టి వెళ్తే ఎక్కడా అప్పు పుట్టనంతగా మీరు అప్పులు చేసి వెళ్ళామని మీరే చెప్పారే